జై శ్రీరామ్. అనంతపురం పట్టణంలో పాత ఊరుకు సంబంధించి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను కాపాడాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్, హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో గత 4 వారాలుగా మేము పోరాటం సాగిస్తూ వస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా ఇప్పటివరకు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్లు ఇస్తూ వచ్చాం. కలెక్టర్ గారు కూడా ఈ మధ్య కాలంలో ఆ యొక్క గుడిని విజిట్ చేశారు. అదేవిధంగా ఈరోజు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఆ యొక్క గుడికి సంబంధించిన స్థలాల విచారణ కోసం ఆ యొక్క గుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది ఉదయాన్నే. అయితే ఈరోజు మేము ఆ ఏరియాలో ఆక్యుపై చేసుకుని, ఆక్రమించుకొని ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, అంటే పొజిషన్ సర్టిఫికెట్లు తీసుకుని ఆ పేరుతో ఎవరైతే ప్రజలు ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ మేము చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఈరోజు రాజకీయ నాయకుల దగ్గరికి మీరు వెళ్ళారో ఆ రాజకీయ నాయకులకు చట్టం తెలియని కారణంగా కావచ్చు, లేకపోతే పెద్ద విద్యాబుద్ధులు లేకుండా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళిన సందర్భంలో చట్టం తెలియకోకుండా అనేక రకాల ప్లాన్స్ ఇస్తున్నారు ఆ రాజకీయ నాయకులు. ఆ రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క దళారులు కావచ్చు, వాళ్ళ యొక్క అనుచరులు కావచ్చు, ఈ పేరుతో మొత్తం ఆ ఏరియాలో ఉన్న దాదాపు 400 కుటుంబాలకు సంబంధించిన ప్రజల కుటుంబాలందరితో కూడా డబ్బుల వసూళ్ల పర్వం మొదలు పెట్టారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంలో హిందూ ప్రజలందరినీ మేము కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ దళారుల నుంచి మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం మేము పెట్టాం. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు లేకపోతే ఇంకొక సందర్భంలోనో పొజిషన్ సర్టిఫికేట్లు ఇప్పిస్తామనే పేరుతో దాదాపు 400 కుటుంబాలను అక్కడ ఆశ్రయం కల్పిస్తానని చెప్పేసి డబ్బులు వసూలు చేసుకున్న సంఘటన మనందరికీ కూడా తెలుసు. వాళ్లకు పట్టాలు ఇవ్వలేదు, ఆ స్థలానికి సంబంధించి పట్టాలు ఇవ్వలేదు, ఇవ్వడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే అది దేవాలయానికి సంబంధించిన మాన్యం కాబట్టి ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి పట్టా ఇచ్చే అవకాశం లేదు. 1978కి పూర్వం చట్టాలు వేరు, 78 తర్వాత చట్టాలు వేరు. దేవాదాయ శాఖ యొక్క చట్టం పూర్తిగా తెలుసుకోవాలని చెప్పేసి మాజీ ప్రజాప్రతినిధికి కానీ లేకపోతే ఇప్పుడున్న ప్రజాప్రతినిధికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మీకు చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీ చుట్టూ ఉన్న దళారులను కావచ్చు, మీ అనుచరులను కావచ్చు, కొద్దిగా కంట్రోల్లో పెట్టండి అని చెప్పేసి మేము ఈ మీడియా వేదికగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
మా దృష్టికి వచ్చింది గత సంబంధించిన ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన. ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. భవిష్యత్తులో ఆధారాలతో సహా మేము ఈ విషయాన్ని బయట పెడతాం.
జై శ్రీరామ్. విషయం ఏంటంటే మనకు మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున, హిందూ చైతన్య వేదిక తరఫున హిందువుల కోసము, హిందూ ధర్మం కోసము, గుళ్ళ కోసం పోరాడుతున్నాం. ఇందులో మనకు సమస్యలు వస్తున్నది కూడా హిందువుల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు పెట్టిన పత్రికా విలేకరుల సమావేశము వీళ్ళ ద్వారా మనం విజ్ఞప్తి చేయాల్సిన విషయం ఏంటంటే, మీరు మోసపోతున్నారు, మోసపోతున్నారు, మోసపోతూనే ఉన్నారు. మీరు ఎవరెవరికో డబ్బులు కట్టే బదులు దేవాదాయ శాఖ కట్టి లీగల్గా తీసుకున్నా కూడా ఇప్పుడు మీరు అనుభవించే హక్కు ఉండేది.
ఆ పక్క సుధాకర్ అన్నకి పెడుతుంటారు.
తర్వాత మీరు ఒకవేళ వద్దనుకున్నప్పుడు వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో ఈ రోజు మీకు విజ్ఞప్తి చేసేది అంటే, ఈ గుడే కాదు ఏ గుడైనా సరే ఆక్రమించుకొని ఉంటే ఇప్పటివరకు అనుభవించింది చాలు, మీరు బాగుపడింది లేదు.
ఎంతమంది ఉంది తెలుసుకోమా.
అది ధర్మపరంగా అయినా అది లీగల్గా అయినా ఏ విధంగా పోయినా ఏ విధం చెల్లదు.
సీఎం ఇద్దరు కౌంటింగ్.
మీరు కర్మ చేసుకున్నారు, అనుభవిస్తున్నారు. కానీ ఈ రోజైనా మీరు మనస్ఫూర్తిగా ఖాళీ చేసి దేవుని దండం పెట్టుకొని వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదో టెంపరీగా చేస్తాము, వాళ్ళు ఏదో వాళ్ళ హామీలు ఇస్తారు, ఎవరెవరో ఏమో చెప్తారు, అది నమ్మద్దండి. ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అది ఎవరు చేసినా కూడా దేవాదాయ శాఖ ఫైనల్. మీరు సుప్రీంకోర్టుకు పోయినా కూడా ఈ విషయం జరగదు. సో ఈ రోజు మీరు డబ్బులు కట్టి ఏదో పబ్బం గడుపుకున్నా కూడా తర్వాత కొద్ది రోజుల తర్వాత జరిగేది ఏంటి అంటే, ఈ కలెక్టర్ గారు అలానే ఉండరు, ఈ ఎమ్మెల్యే గారు ఉండకపోవచ్చు, ప్రభుత్వాలు ఉండకపోవచ్చు, ఎవరైనా ఉండకపోవచ్చు. కానీ ధర్మం అనేది ఎప్పటికీ ఉంటుంది, దేవాదాయ శాఖ ఎప్పుడు ఉంటుంది, హిందూ ప్రజలు ఎప్పటికీ ఉంటారు, హిందూ ధర్మం ఎప్పుడు భారతదేశంలో నిలిచి ఉంటుంది. ఇవన్నీ నిలిచే వరకు అది పోరాటం జరుగుతూనే ఉంటుంది. మేము కూడా ఈ రోజు ఉండొచ్చు, రేపు వేరే వాళ్ళు కొత్త వాళ్ళు రావచ్చు, ఎవరైనా సరే పోరాటం జరుగుతూ ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా దేవుని ముక్కుని ఖాళీ చేసి ప్రశాంతంగా అవన్నీ విడిచిపెట్టిపోతే బాగుంటుంది. లేకపోతే మనకు మన గోడలు పెట్టించి వేరే వాళ్ళు పబ్బం గడుపుకునే విధంగా వాళ్ళు అవకాశాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారు, రేపు పొద్దున బెదిరించవచ్చు, ఆ తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లు అడగచ్చు. ఈ విషయం అదే, మీకేం న్యాయం జరగదు, ఎవరికి ఏం జరగదు, ఇప్పుడు జరిగిందంత అన్యాయము. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏం లేదు. సో మీకు తెలిసిన విషయమే, మేము మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నాం, ఎందుకంటే మీరు మళ్ళీ మోసపోద్దనేది, అంతకుమించి వేరే ఏం లేదండి.